ఆదికాండం రాసిన ఆయన మోషే. మోషే సీనాయి పర్వతం మీద దేవుని పాదాల దగ్గర కూర్చుని నలభై పగల్లో నలభై రాత్రులు అసలు నీళ్లు కూడా తాగకుండా ఉపవాసం ఉండి, ఉపవాసం ఉన్నప్పుడు మోషే దేవుడు చెబుతున్న ప్రతి మాటని రాయటం స్టార్ట్ చేశాడు. అదే మనకు ఆదికాండం. ఆదికాండం ఎవరు చూశారు? ఎవరు చూడలే. ఆదికాండం మొదటి అధ్యాయం అప్పుడు ఎవరు చూడలేదు. మరి అవి ఎట్లా మన మనకి ఇన్ఫర్మేషన్ అంతా ఎట్లా వచ్చింది? మోషే. మోషేకి దేవుడు చెబుతున్నాడు. మొదటి అధ్యాయం మొదటి వచనం, ఆది అందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను అని ఎవరు రాశారు? మోషే రాశాడు. మోషేకి ఎవరు చెప్పారు? సృష్టికర్త అయిన తండ్రి అయిన దేవుడు మోషేని కూర్చోబెట్టి మోషేకి దేవుడు చెబుతా ఉంటుంటే మోషే ఆ గ్రంథాన్ని రాశాడు. ఆ రోజు మోషే అడిగి ఉండాలి దేవుణ్ణి, ప్రభువా, ఆది అందు భూమిని ఆకాశాన్ని సృష్టించావు, కానీ భూమి నిరాకారంగా శూన్యంగా అయిపోయిందని అంటున్నావు, ఈ మధ్యకాలంలో ఏం జరిగింది అని అడగాలి. బహుశా అడిగి ఉండొచ్చు, బహుశా దేవుడు చెప్పుండొచ్చు, కానీ దేవుడు మొత్తం రాయించలా. ఆ స్టోరీ అంతా రాయిస్తే మనకు బైబిల్ సరిపోదు. మీరు ఈ విషయాలన్నీ పరలోకం వెళ్ళిన తర్వాత అప్పుడు మనకు చాలా టైం ఉంటుంది. అప్పుడు మనం తండ్రి అయిన దేవుణ్ణి అడగాలి. నా ఉద్దేశంలో మనం పరలోకం లోకి వెళ్ళ వెళ్ళేటప్పుడు, సంఘం ఎత్తబడేటప్పుడు బైబిల్ను పట్టుకుని పరలోకం వెళ్ళాలి. ఎందుకంటే బైబిల్లో నాకు చాలా డౌట్లు ఉన్నాయి, బైబిల్లో చాలా అర్థం కావట్లా, బైబిల్ యొక్క చరిత్ర చాలా ఉంది, అసలు మిస్టరీస్ ఉన్నాయి. కొంతమంది ఏమంటారంటే, నువ్వు అక్కడికి వెళ్ళి తెలుసుకునేది ఏంటి, మమ్మల్ని అడుగు నేను చెబుతాము, అన్నీ మాకు తెలుసు అంటారు. ఇక్కడ అన్నీ ఎవరికి తెలియదు. నిజం చెబుతున్నా, నేను కామెంటరీస్ చాలా చూసా. ఒక కామెంటరీలో ఒకలాగుంటుంది, ఇంకో కామెంటరీలో ఇంకోలాగుంటుంది, ఇంకో కామెంటరీలో ఇంకోలాగుంటుంది, వీళ్ళకే తెలీదు. మనం థియాలజీ చదువుతాం కానీ, థియాలజీ అంటే బైబిల్ ట్రైనింగ్ చేస్తారు మనోళ్ళు చాలామంది, చాలా విషయాలు తెలుసు అని అనుకుంటారు, కానీ చాలామందికి చాలా విషయాలు తెలీదు. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు అని బైబిల్ చెబుతుంది. ఎందుకంటే మనకు తెలీదు. బైబిల్ పట్టుకుని పరలోకం వెళ్ళి పరలోకంలో మనం అడగాలి, what is this lord, అసలు ఏంటి నాయన, అసలు ఇది మాకు ఎక్స్ప్లెయిన్ చెయ్యి అని. మనకు అర్థం కాని చాలా ఉన్నాయండి. అసలు అప్పుడున్న లోకము ఎందుకు నశించిపోయింది అని అంటే యెషయా గ్రంథంలోనే ఉంటుంది, ఇక్కడ కొంచెం అక్కడ కొంచెం దేవుడు రాయిస్తాడు అని.
భూమి నిరాకారంగా శూన్యంగా మారిపోయింది. ఎందుకు మారిపోయింది? దేవుడు భూమిని చేసినప్పుడు నిరాకారంగా చేయలా, శూన్యంగా చేయలా, నివాసయోగ్యంగా చేశాడు. నేను మళ్ళీ చదువుతాను చూడండి. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ఒకసారి మీ బైబిల్స్ ఓపెన్ చేసి చూడండి. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు, ఆయన భూమిని కలుగజేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరిచెను, నిరాకారంగా నుండునట్లు ఆయన దాన్ని సృజింపలేదు, నివాస యోగ్యమగున నివాస స్థలమగునట్లుగా దాన్ని సృజించెను అని రాయబడింది. దేవుడే చెబుతున్నాడు, నిరాకారంగా ఉండేటట్లు నేను దాన్ని సృష్టించలేదు, నివాస యోగ్య నివాస స్థలముగా ఉండేటట్లు నేను దాన్ని సృష్టించాను. మరి అది ఆదికాండం రెండో అధ్యాయంలోకి వచ్చే రెండో వచనంలోకి వచ్చేసరికి దేవుడు ఏమంటున్నాడంటే భూమి నిరాకారంగా శూన్యంగా ఉండిపోయింది అని. కారణం ఏంటి అని అంటే దానికి చాలా స్టోరీస్ ఉన్నాయి. స్టోరీస్ కాదు, కొన్ని రెఫరెన్సెస్ ఉన్నాయి, మనకు అర్థం కావు. కానీ చాలామంది కామెంటరీస్ ఏం చెప్పారు అని అంటే, కొన్ని వచనాలు నేను చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. యిర్మీయా గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. యిర్మీయా గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి నేను చదువుతున్నాను చూడండి. నేను భూమిని చూడగా అది నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, ఆకాశము తట్టు చూడగా అచ్చట వెలుగు లేకపోయెను, పర్వతములను చూడగా అవి కంపించుచున్నవి, కొండలన్నీ కదులుచున్నవి. నేను చూడగా నరుడొకడునో లేకపోయెను, ఆకాశ పక్షులన్నీ ఎగిరిపోయి ఉండెను అని రాయబడింది. యిర్మీయా ఆ విషయాన్ని కోట్ చేస్తున్నాడు తన పుస్తకంలో. దేవుడు అంటున్నాడు, నేను భూమిని చూడగా అది నిరాకారముగాను శూన్యముగాను ఉండెను అని అంటున్నాడు. యిర్మీయా ఈ వచనాన్ని ఎప్పుడు కోట్ చేస్తున్నాడు, ఎందుకు కోట్ చేస్తున్నాడు అని అంటే, ఇశ్రాయేలు దేశము, ఇస్రాయేలీలు పాపం చేసినప్పుడు నెబుకద్నెజరు ఇశ్రాయేలు దేశం మీదకి రాబోతున్నాడు. వాడు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత యెరూషలేం పట్టణం నాశనం అయిపోతుంది. ఆ విషయము యిర్మీయా ఇస్రాయేలీలకి తెలియజేస్తా, ఆ ప్రవచనాలు చెప్తా ఈ గ్రంథాన్ని రాస్తాడు. అలా రాసేటప్పుడు సడన్గా ఇక్కడికి వచ్చి ఆగి ఏమంటాడంటే, దేవుడు చెబుతున్న మాట, నేను భూమిని చూడగా అది నిరాకారంగాను శూన్యంగాను ఉండెను అని రాయబడింది.
దేవుడు ఫస్ట్ టైం భూమిని ఆకాశాన్ని చేసినప్పుడు, సృష్టించినప్పుడు అది చాలా మంచిగా ఉంది. దాన్ని దేవుడు సిద్ధపరిచాడు, దాన్ని దేవుడు స్థిరపరిచాడు, అది నివాస యోగ్యంగా ఉండేటట్లు చేశాడు. దాన్ని నిరాకారంగా శూన్యంగా దేవుడు చేయలా. కానీ దేవుడు ఇంకోసారి చూసినప్పుడు అది నిరాకారంగా శూన్యంగా కనబడింది. ఎందుకు కనబడింది అని అంటే ఆ సృష్టిలో ఏదో జరిగింది. అంటే దేవుడు ఒక కొత్త భూమిని సృష్టించి దాని మీద ఒక సృష్టిని చేసి జీవ జంతువులను చేసి ఎవరినో ఆ ప్లానెట్ మీద పెట్టాడు. ఆ ఆ ప్లానెట్ మీద ఉన్న ఆ మనుషులు లేదా ఆ జీవులు దేవునికి ఇష్టం లేని పనులు చేశారు. దేవునికి ఇష్టం లేని పనులు చేస్తే దేవుడు ఏం చేశాడంటే అప్పుడున్న ఆ భూమిని, అప్పుడున్న ఆ సృష్టిని నీళ్లతో వాళ్ళని నశింపజేశాడు. అది పేతురు చెబుతాడు. నేను మళ్ళీ చదువుతాను చూడండి. పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఆరవ వచనం. ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను. ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను. దేవుడు తాను ఫస్ట్ చేసిన భూమిని నీళ్లతో నశింపజేశాడు. ఆ టైంలో అప్పుడున్న చెట్లు, అప్పుడున్న జంతువులు, అప్పుడున్న జాతులు అన్నీ ఆ వరదలో మునిగి నశించిపోయినాయి. నీళ్లతో ఆ భూమిని కప్పేశాడు. చీకటి దాన్ని కప్పేసింది. ఎంతకీ ఆ భూమి ఎవరి వలన నాశనం అయింది? దానికి ఒకే ఒక్క ఆధారం ఉంది. ఎవరు నాశనం చేసి ఉండొచ్చు అని అంటే యెషయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము, యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము నేను చదువుతాను చూడండి. యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం నుండి నేను చదువుతున్నాను. ఒకసారి మీ బైబిల్స్ ఓపెన్ చేసి చూడండి. యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం. తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి. జనములను పడగొట్టిన నీవు నేల మట్టం వరకు ఎట్లు నరకబడితివి. నేను ఆకాశమునకెక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కున నున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘ మండలం మీదకెక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకొందును అని నీ మన్ నీవు మనస్సులో అనుకొంటివి కదా. నీవు పాతాళమునకు నరకములో ఒక మూలకు త్రోయబడితివే అని రాయబడింది. దేవుని బిడ్డ, ఇక్కడ ఈ వచనాల్ని చాలా జాగ్రత్తగా గమనించండి. లూసిఫర్ అని ఒక కెరూబు, నాలుగు రెక్కలు కలిగిన ఒక దేవదూత.
పరలోకంలో దేవుడు ఈ దేవదూతకి అభిషేకం ఇచ్చి, అందమిచ్చి, జ్ఞానమిచ్చి, దేవదూతలందరికంటే గొప్ప స్థితినిచ్చి మంచి పొజిషన్ ఇచ్చాడు ఈ లూసిఫర్కి. ఈ లూసిఫర్ అనుకున్నాడంట, నేను ఆకాశమునకెక్కిపోతాను అని అనుకున్నాడు. ఎక్కడి నుంచి ఎక్కిపోతాడు? ఆ వచనం చూడండి మళ్ళీ పదమూడవ వచనము, నేను ఆకాశమునకెక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును అని అనుకుంటున్నాడు. ఒక కామెంటరీ ఏం చెప్తుంది అని అంటే, ఈ లూసిఫర్ అనే ఈ దేవదూతని దేవుడు గొప్పగా హెచ్చించి అప్పుడు దేవుడు సృష్టించిన ఆ కొత్త భూమి మీద అతన్ని ఒక అధిపతిగా పెట్టాడంట. ఆ భూమి మీద కొంతమంది జనం అప్పుడు ఉండేవాళ్ళు. వాళ్ళు ఎలాంటి మనుషులో మనకు తెలియదు. వాళ్ళకి రెండు చేతులు ఉన్నాయా, నాలుగు కాళ్ళు ఉన్నాయా, పది చేతులు ఉన్నాయా, అసలు వాళ్ళ రూపం ఎలాగుంటుంది, ఇవేవి మనకు తెలియదు. కానీ ఒక్క మాట ఇక్కడ రాయబడింది. ఇక్కడ ఏం రాయబడింది అని అంటే పన్నెండవ వచనం చదువుతాను చూడండి. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో, తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేల మట్టం వరకు ఎట్లు నరకబడితివి అని రాయబడింది. ఈ లూసిఫర్ అనే ఈ దేవదూత జనములను పడగొట్టాడంట. ఏ జనములో? ఆదాము కాలంలో ఉన్న జనములు కాదు, ఆదాము కాలం నుండి ఇప్పటి మన కాలంలో వరకు ఉన్న జనములు కాదు. అసలు మానవుడు అనేవాడే ఈ భూమి మీద సృష్టింపబడక ముందు, అంటే ఆదాము దగ్గర నుండి ఇప్పటి వరకు ఉన్న ఈ జనము లేనప్పుడు, కేవలము లూసిఫర్ ఉండినప్పుడు, లూసిఫర్ ఈ భూమి మీద ఉండినప్పుడు ఆ టైంలో వాడు జనములను పడగొట్టాడు. ఆ టైంలోనే వాడు జనములను పడగొట్టి, ఎందుకు పడగొట్టాడు అని అంటే, వాడు అనుకున్నాడంట, నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనాన్ని హెచ్చింతును, ఉత్తర దిక్కుననున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను నేను సమానునిగా చేసుకుందును అని తన మనస్సులో అనుకున్నాడంట. అంటే ఏమైందంటే, అంతకుముందు డైనాసార్లు ఆ కాలము ఆ టైంలో అవి భూమి మీద ఉన్నప్పుడు ఒక జనము ఈ భూమి మీద ఉండేది.
ఆ జనములకి ఇతడు ఒక మీడియేటర్గా ఉండేవాడు, దేవునికి ఆ జనానికి. వాడు పరలోకంకి వెళ్తాడు, భూమి మీదకి వస్తాడు ఈ లూసిఫర్ అనేవాడు. అప్పుడుట్లో అభిషేకం పొందిన ఒక కెరూబుగా ఉండేవాడు ఆ లూసిఫర్ అనే సాతాను. వాడు అప్పుడు సాతాను కాదు, బహు సౌందర్యంగా అందంగా ఉండేవాడు. అప్పుడు భూమిని ఏం చేశాడు అని అంటే తన కంట్రోల్లోకి తీసుకుని భూమికి తాను దేవతగా దేవుడిగా ఉండాలి అని తన మనస్సులో అనిపించి దేవుని స్థానంలోకి అతను వెళ్ళి కూర్చోవాలి అని అనుకున్నాడు. దీని గురించి చాలా చరిత్ర ఉంది. దేవుడు ఎక్కడ కూర్చుంటాడో ఆయనకు సమానంగా తన సీటు హెచ్చించుకోవాలి అని అనుకున్నాడు. దేవుడు ఏ పర్వతం మీద అయితే కూర్చుని ఆయన డెసిషన్స్ చేస్తాడో అక్కడికి వెళ్ళి కూర్చోవాలి అని అనుకున్నాడు. సుప్రిమెసీ, దేవుని స్థానాన్ని, దేవునికి ఈక్వల్గా ఉన్న స్థానాన్ని కోరుకున్నాడు, తన హృదయంలో అనుకున్నాడు. అది దేవుడు చూశాడు. అది ఆ గర్వాన్ని దేవుడు చూసి ఆ గర్వాన్ని బట్టి ఆ లూసిఫర్ అనే ఆ దేవదూతని పరలోకం నుండి తోసేశాడు. తోసేసినప్పుడు వాడెక్కడ పడ్డాడు? పాతాళంలోకి ఒక మూలకెళ్ళి పడ్డాడు. పాతాళం అంటే ఎక్కడుంది? భూమి కింద మధ్యలో పాతాళం ఉంది. పాతాళం అనేది ఎక్కడో వేరే గ్రహం మీద లేదు, ఈ భూమి మధ్యలోనే, అగ్నిగుండం మధ్యలోనే ఆ పాతాళం అనేది ఉంది. అక్కడికి ఒక మూలకు తోయబడ్డాడు. వాడు పడిపోతా పడిపోతా వాడితో పాటు వాడేం చేశాడంటే పరలోకంలో ఉన్న కొంతమంది దేవదూతల్ని వాడికి అనుకూలంగా చేసుకుని ఆ తిరుగుబాటులో వాడికి సహచరులుగా చేసుకున్నాడు. అప్పుడు వాడు పడిపోయేటప్పుడు వాడితో పాటు పరలోకంలో ఉన్న దేవదూతలు అందరూ పడిపోయారు. ఒకటి బై మూడో వంతు దేవదూతలు పడిపోయారు. మరి వీళ్ళందరూ ఎక్కడికి వచ్చి ఉన్నారు? ఈ భూమి మీదకి వచ్చారు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఈ భూమిని నాశనం చేయాలని జలప్రలయాన్ని రప్పించాడు. ఆ జలప్రలయంలో ఈ అప్పుడు ఉన్న ఆ లోకము, అప్పుడు ఉన్న ఆ జనము, అప్పుడు ఉన్న ఆ చెట్లు, అప్పుడు ఉన్న ఆ డైనోసార్లు, అప్పుడు ఉన్న ఆ లోకము మొత్తం మునిగి నశించిపోయింది. దాని మీద చీకటి వచ్చేసింది. అప్పుడు భూమి నిరాకారంగా అయిపోయింది, శూన్యంగా అయిపోయింది, నీళ్లతో నింపబడింది, దానికి చీకటి వచ్చేసింది, వెలుగు లేదు, మొత్తం ఆ రోజు నాశనం అయిపోయింది. అలా కొన్ని కోట్ల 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 సంవత్సరాలు ఈ భూమి అట్లాగే ఉండిపోయింది. అప్పుడు భూమి నిరాకారంగా మారిపోయింది, శూన్యంగా మారిపోయింది, చీకటిగా మారిపోయింది, దాని మీద వెలుగు లేదు, దానిలో సృష్టి లేదు, అది నశించిపోయింది. అప్పుడున్న ఆ లోకము ఆ నీళ్ల వలన ఆ నీటి వరదలో మునిగి నశించిపోయాను అని పేతురు తన రెండవ పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో కోట్ చేశాడు. తర్వాత కొన్ని కోట్ల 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 సంవత్సరాలు అయిపోయిన తర్వాత దేవుడు భూమిని చూస్తే అది నిరాకారంగా శూన్యంగా కనబడింది, చీకటిగా కనపడింది.